ముఖ్యంగా నా గోల్ ఏంటంటే, నేను కూడా చాలా పేదరికంలో పుట్టినవాడిని. విద్యార్థుల బాధ నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడైతే ఈ సేవా ప్రస్థానం ప్రారంభించానో, ముఖ్యంగా నేను రెండే మార్గాల్లో ముందుకు సాగుతున్నాను. ఒకటి మొదటగా విద్య, రెండోది వైద్యం. ఈ రెండిటిపైననే నేను మెయిన్ ఫోకస్ చేసి ముందుకు సాగుతున్నాను. ఈ 8 సంవత్సరాలు నేను ఏదైతే కార్యక్రమాలు చేశానో, తాండూరు నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సుమారు నాకు తెలిసిన కాడికి ఒక 60% పైనే స్కూల్స్కి అన్నీ అందించడం జరిగింది. స్కూల్కు సంబంధించి వాటర్ ట్యాంక్స్ కానీ, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన ప్లేట్లు కానీ, యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ, టై బెల్ట్స్ కానీ, ఇప్పుడు మీరు కూర్చునే గ్రౌండ్లో శిశుమందిర్ స్కూల్లో పిల్లలు బాధపడుతున్నారని చెప్పి తెలిసి గ్రౌండ్ మొత్తం కూడా మ్యాట్ ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పుడు చాలాసేపటి నుంచి కూర్చున్నారు, మీ బాధలు నాకు తెలుసు. ఆ బాధ తెలుసుకొని శిశుమందిర్ స్కూల్లో రెడ్ కార్పెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చిన, స్పోర్ట్స్ షూస్ ఇచ్చిన, ప్రతిదీ ఇది ఇయ్యలేదు అనేది అయితే లేదు నాకు తెలిసి. కానీ ఎన్ని ఇచ్చినా కూడా తక్కువనే. కాబట్టి ఇంకా మున్ముందు మీరు చెప్పినట్టు మీ స్కూల్లో ఏ సౌకర్యాలు అవసరం ఉన్నా కూడా మా వరకు తెలియజేస్తే, అదే ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, తప్పకుండా అమ్మ ఆశీర్వాదంతో, ఆ పరమశివుని ఆశీర్వాదంతో నేను మాట ఇచ్చిందంటే తప్పకుండా నిలబెట్టుకునే రకం నేను. చాలా మంది అనుకుంటారు ఏదో వచ్చిండు, స్పీచ్ ఇచ్చిండు, పోయిండు కాదు. నేను ఎక్కడ మాట్లాడినా, ఏం చెప్పినా మాట ఇచ్చిన వ్యవధిలోనే, అంటే మీకు నెల చెప్పి 15 రోజులు ఎప్పుడైనా మీకు హ్యాండ్ ఓవర్ చేసే ఆ ధైర్యం నాకుంది. కాబట్టి మీరు ఇప్పుడు చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా నాకున్న వనరుల్లో దాతల సహకారం తీసుకొని తప్పకుండా ఒక నెల లోపలనే మీకు కావాల్సిన సౌకర్యాలని ఇక్కడ అందించే విధంగా నేను ముందుకు సాగుతానని తెలియజేస్తున్నాను. అలాగే ఆర్ఎస్కే ఫౌండేషన్ అంటే రొంపల్లి సంతోష్ కుమార్. అందరూ అనుకోవచ్చు, వాళ్ళ నాన్న పేరు అంటున్నాడు, మరి ఆయన పేరు ఎందుకు పెట్టుకున్నాడు అంటే, నా పేరు పైన బలాన్ని చూపించుకున్న ఈ యొక్క లోగో ఆర్ఎస్కే, దీని నుంచి ఇంకా ప్రజలకి అందుబాటులో ఉండి బీద విద్యార్థులకు కానివ్వండి, బీద వారికి కానివ్వండి, ఏ విధ సహకారమైనా ముందుకు సాగాలని చెప్పే ఉద్దేశంతో ఇది రెండో కార్యక్రమం.